అస్సాం సీఎం, ముంబై సీఎం, లాస్ట్‌కి ఇప్పుడు అమిత్ షా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయిండు. అసలు ఏమైంది? ఏంటి? అసలు Indias got latent లో అసలు ఏమైంది? అసలు అసలు కాంట్రవర్సీ ఏంది? సమయ్ రైనాకి, ఆ రణవీర్ అల్లాబాదియాకి అరెస్ట్ చేయడానికి అసలు మెయిన్ రీజన్ ఏంటి? కాంట్రవర్సీ గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం సమయ్ రైనా గురించి తెలుసుకోవాలి. యాక్చువల్లీ సమయ్ రైనా పుట్టింది కాశ్మీర్‌లో, కానీ పెరిగింది మొత్తం హైదరాబాద్‌లోనే. సో తనకు తెలుగు కూడా వచ్చు, తెలుగు అర్థమవుతుంది కానీ మాట్లాడలేడు. సో సమయ్ రైనా యాక్చువల్ బూమ్ ఎప్పటి నుంచి అయిందంటే కామిక్స్తాన్ నుంచి తన కెరియర్ స్టార్ట్ అయింది. కామిక్స్తాన్ లో చేసిన తన కామెడీని అందరు మెచ్చుకున్నారు. అప్పటి నుంచే సమయ్ రైనాని ఫాలో అవుతున్నారు. కానీ Samay Raina comedy is dark comedy. He known for dank humour. So తన నుంచి మీరు నార్మల్ కామెడీ ఎక్స్పెక్ట్ చేయలేరు. సో ఈ అంత కాంట్రవర్సీ ఎందుకైందంటే సమయ్ రైనాది ఒక షో ఉంది, Indias got latent అని ఒక షో. ఆ Indias got latent లో తను డార్క్ కామెడీ యూజ్ చేస్తాడు. అంటే కంటెస్టెంట్స్ they are అంటే ఎలా ఉంటదంటే వాళ్ళు ఎన్రోల్మెంట్ అయ్యి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని చదివి వాళ్ళు షోకి వస్తారు. నన్ను రోస్ట్ చేయండి అని వాళ్ళు షోకి వస్తారు. సో Indias got latent షోలో పార్టిసిపెంట్స్ నన్ను రోస్ట్ చేయండి, నేను కంఫర్టబుల్గా ఉన్నాను అని వస్తారు. సో అంత క్లియర్గా ఉంది, అంత ఎవ్రీథింగ్ వాస్ గోయింగ్ గుడ్. నేను కూడా చాలా ఎంజాయ్ చేస్తాను షోని. పర్సనలీ నాకు సమయ్ రైనా హ్యూమర్ అంటే చాలా ఇష్టం. సో ఏమైందంటే రీసెంట్ ఎపిసోడ్ లో Ranveer Allahbadia, Ranveer Allahbadia ఎవరంటే India's biggest podcast Beerbiceps, మీరు వినే ఉంటారు. So Beerbiceps he's known for అంటే తను ఎలా ఉంటాడంటే చాలా సిం అంటే చాలా శాంతంగా, అంటే చాలా స్పిరిచువల్ గా అన్ని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ని, చాలా పెద్ద పెద్ద వాళ్ళని పాడ్కాస్ట్ చేస్తుంది. సో అలాంటి వ్యక్తి టెన్ ఇయర్స్ ఓల్డ్ యుఎస్ఏలో జరిగే జోక్ ని తను సమయ్ రైనా షోలో వేశారు. That is scripted, అంటే అతను రాసుకొని వచ్చిండు. అది అది ఇక్కడ నడుస్తుంది కదా యుఎస్ లో. సో నేను ఇక్కడ వేస్తాను, ఇక్కడ వేస్తే ఏమైనా క్లిక్ అవుతుంది ఏమో అని ఆ ఉద్దేశంతో ఆ జోక్ ని ప్లే చేశారు. So you can watch the joke.
Watch your parents have sex every day for the rest of your life. Whoa.
So ఇదే జోక్. ఈ జోక్ వల్ల ఎంత పెద్ద మీడియాలో కాంట్రవర్సీ, ఎంత అంటే అసలు కల్చర్ ఖరాబ్ అవుతుంది, కల్చర్ మొత్తము సమయ్ రైనా వల్లనే ఖరాబ్ అవుతుంది. ఇది కోల్కతా రేప్ కేసులో, రీసెంట్ గా మన కేరళ కేసులో ఇప్పుడు కల్చర్ ఎందుకు ఖరాబ్ కాలేదు? సి కామెడీ అందరు ఎందుకు వింటారంటే కామెడీ కల్చర్ అసలు ఖరాబ్ కాదు. కామెడీ మనం అసలు కామెడీ షోస్ ఎందుకు చూస్తాం యాక్చువల్లీ? అరే రియాలిటీ నుంచి అది డిఫరెంట్ ఉంటది కామెడీ. ఆ రియాలిటీని తప్పించుకొని కొంచెం సేపు అది చూసి నవ్వుకునే వరకే అది comedy. Everyone are serious in their lifes after that. So కామెడీని ఒక జోక్ ని జోక్ లాగా తీసుకోలేకపోతే it is very very bad thing. ఇప్పుడు అందరికీ క్లౌడ్ కావాలి. ఇప్పుడు వాడు చేసిండు కదా, వాడిని పట్టుకొని పిండేద్దాం. Same thing happen with the A I B, the first YouTube channel of India. వాళ్ళ కామెడీ కూడా చాలా బాగుంటది. నవీన్ పోలిశెట్టి. ఇప్పుడైతే మనం తెలుగు యాక్టర్ జాతిరత్నాలు హీరో నవీన్ పోలిశెట్టి. అరే నవీన్ పోలిశెట్టి ఏం సటైర్లు వేస్తాడు, ఏం చేస్తాడు, wow, he has a very good talent అని అనుకుంటున్నాం. కానీ తనంతా నేర్చుకుంది మొత్తము తన్మయ్ భట్ నుంచి. Tanmay Bhat is a very talented guy. So coming to the point of this controversy, అసలు నాకు ఇది ఈ ఈ చిన్న విషయాన్ని, this this is small joke. Ranveer Allahbadia వచ్చేసి నెక్స్ట్ డే అంటే టూ డేస్ తర్వాత వచ్చేసి I'm very sorry అని అన్ని సారీ అని ఒక వీడియో కూడా వేసేసారు, అపాలజీ వీడియో కూడా వేసేసాడు. అంతా అయిపోయింది. ముంబై పోలీస్ వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తారంట ఎక్కడైతే షో అయిందో. అంటే ఇన్వెస్ట్ మర్డర్ అయిందా ఇన్వెస్టిగేట్ చేయడానికి? మర్డర్ అయితే కాలేదు కదా, జోక్ అయింది, జోక్ జోక్ లాగా అయిపోయింది, తను అపాలజీ చెప్పేసిండు, అయిపోయింది. మన ఇండియన్ అసలు వీళ్ళకి దొంగని పట్టుకోరు కానీ ఇలాంటి ఇలాంటి దాంట్లో ఇంట్రెస్ట్ బాగుంటది. అస్సాము సీఎం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాడు. అసలు అస్సాంకి సమయ్ రైనాకి అసలు కనెక్షనే లేదు. పార్లమెంట్ లో పోయింది ఇది మ్యాటర్. మన అమిత్ షా ఇన్వాల్వ్ అయిపోయింది దీంట్లో. మన తనని వర్క్ చేయనిస్తలేరు రణవీర్ అల్లాబాదియాని. రీసెంట్ గా ఇప్పుడే నేను స్టోరీ చూసిన సమయ్ రైనాది Indias got latent episodes అన్ని డిలీట్ అయిపోయినాయి. తన రెవెన్యూ చెప్తే మీరు షాక్ అవుతారు. Was earning very good. నాకు ఎక్కడో అక్కడ ఇది ఏమనిపిస్తుంది అంటే కొంచెం ఇది కావాలని చేస్తున్నారు, కావాలని పెద్ద అంటే కంకణం కట్టుకొని వీడిని పడేద్దాం అని చూస్తున్నారు అనిపిస్తుంది నాకు ఇది. ఎందుకంటే ఒక ఏమని నాకు O T T platforms like Netflix, Amazon నా మీద డబ్బులు వర్షం చేస్తున్నారు to run this show India's Got Latent on their platforms. But నేను ఏమన్నానంటే నేను చేయలేను. ఎందుకంటే సమయ్ రైనాకి ఏంటంటే రా ఉంచడం ఇష్టం ఈ షోని. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ వెళ్తే అది ఎలా అవుతుంది అంటే మనకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఇది ఈ బిట్ వేయకండి, ఇట్లా మాట్లాడకండి, ఇది చెయ్యకండి. అరే is doing very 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 good job. అంటే వెరీ మచ్ సీరియస్లీ. అంటే ఏం చెప్పాలి, he was earning three crores per month. అర్థం చేసుకోండి, అంటే అది నార్మల్ విషయం కాదు డిలీట్ చేయడం తనకు కూడా. Is totally disturb యార్. అంటే ఒక మనిషిని టార్గెట్ చేసి మీడియా అంతా సీఎం బిఎం అందరు వచ్చేసి అది ఏదో మర్డర్ చేసినట్టు, రేప్ చేసినట్టు, రేప్ రేప్ చేసినోని మీద కేసులు బుక్ చేయరు. రేప్ చేసినప్పుడు మన అస్సాం సీఎం ఏం మాట్లాడాడు, ముంబై సీఎం ఏం మాట్లాడాడు. కానీ ఒక చిన్న జోక్కి అందరికి క్లౌడ్ కావాలి. కాన్స్పిరసీ థియరీ కూడా నాకు అనిపిస్తుంది. కానీ అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఉంటది. కానీ జోక్ని జోక్ లాగా తీసుకోవాలి. బీ ప్రాక్ ఒక singer, actually Bollywood singer. Ranveer Allahbadia show నేను క్యాన్సిల్ చేసుకుంటున్నా. అసలు ఇట్లా పేరెంట్స్ గురించి మాట్లాడితే నాకు అది నచ్చదు, ఇది నచ్చదు. అసలు బూతులు మాట్లాడుకోరా ఎవరు? ఆయన మాట్లాడారా? సీ అండ్ వర్డ్ అయితే ఆ జోక్ ఏదైతే ఉందో అఫెన్సివ్ ఉంది. నేను అండర్‌స్టాండ్ చేసుకుంటా. అది ఓకే. కానీ తన టాలెంట్‌ని గుంజేయడము, కావాలని తన మీద ఈ అలిగేషన్స్ పెట్టడము, నీ వల్ల కల్చర్ పాడైతుంది, యూత్ పాడైతుంది. అరే వైన్ షాప్‌లు బంద్ చేపియండి మరి. సిగరెట్లు బంద్ చేపియండి. సిగరెట్ పాన్ డబ్బాలు బంద్ చేపియండి. గాంజా ఏ గాంజా దొరుకుతుంది అది బంద్ చేపియండి. అది దాంతోని దాంతోని అసలు ఖరాబ్ అయితలేదు. అసలు యాక్చువల్లీ. మందుతోని ఎవడు ఖరాబ్ అయితలేడు. పబ్బులు బంద్ చేపియండి. అసలు ఏదైనా అసలు వ్యా పాయింటే లేదు. అసలు దీంట్లో ఒక పాయింటే లేదు. ఈజీగా తను వచ్చేసి సారీ చెప్పేసిండు. అయిపోయింది. ఓకే. లీవ్ it అని వదిలేస్తే అయిపోతుండే. అన్నిటికి గుంజి దాన్ని లోపట తొంగి ఆడెట్లా అన్నాడు, ఇంత పెద్ద కాంట్రవర్సీ చేసి, అరే న్యూస్ ఛానల్ వాళ్ళకి వేరే పని ఉండదు. కుమ్మెలా కుమ్మెలా నడిపించారు. ఇప్పుడేమో డిబేట్ పెట్టారు షోస్లో. వాళ్ళ షోలో ఒక నలుగురు ఐదుగురు పెద్ద మనుషులు పట్టుకొచ్చి అసలు సమయ్ రైనా షో చేస్తుండు, ఇంత పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఎట్లా చేద్దాం మనము, ఎట్లా కాపాడుకుందాం కల్చర్ని అని పెద్ద డిబేట్ పెట్టారు వాళ్ళు. అరే మీరు ఏమన్ అసలు ఏమనాలో కూడా నాకు అర్థమవుతలేదు గైస్. అసలు నాకు ఈ ఇలాంటి సిచ్యువేషన్లో నేనైతే నేను సమయ్ రైనాకి యాజ్ ఎ యూట్యూబర్ నేను చాలా సపోర్ట్ చేస్తున్నాను. This is very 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 unfortunate. అంటే అసలు ఎదగనిస్తలేరు. ఇలానే same thing happen with the A I B. వాళ్ళు కూడా వాళ్ళ పీక్స్ ఉన్నప్పుడు వాళ్ళ మీద కాంట్రవర్సీ చేసి కావాలని వాళ్ళ యూట్యూబ్ ఛానల్ క్లోజ్ చేపించారు actually. Tanmay Bhat also very good guy, very good guy and Samay Raina also very good guy. We support Samay Raina. నువ్వు ఇదంతా కాంట్రవర్సీ క్లియర్ అయిపోవాలి అని కోరుకుంటున్నాను. That's it. So ఇది ఇది యాక్చువల్లీ మ్యాటర్. యాక్చువల్లీ ఇంతే జరిగింది, దానికంటే పెద్దగా ఏం జరగలేదు. ఇంత పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ చేసేసి అది అనేసి ఇది అనేసి అసలు మ్యాటరే కాదు. Okay okay see you in the next one guys. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే please subscribe. Okay, please like, share and subscribe. నేను ఇలాంటి వీడియోసే చేస్తుంటాను, ఇన్ఫర్మేటివ్ వీడియోస్.